Care centers or secondary health care, tertiary health care, ఇలాంటి సెంటర్స్ అండ్ గవర్నమెంట్ హాస్పిటల్స్, వీటి మీద యాక్చువల్గా ఒక 2-3 దశాబ్దాలుగా ఎవరికి మంచి ఒపీనియన్ లేదు.
యా.
3 decades back అంటే మా పేరెంట్స్ కానీ, మా అమ్మమ్మలు, తాతయ్యలు, మీ parents, they used to go to government hospitals.
Yeah.
అంటే at least they had some trust. But గత కొంతకాలంగా చూస్తే nobody wants to go to a government hospital. Nobody wants, even the poorest of the poor కూడా వాళ్ళకు ప్రైవేట్ హాస్పిటలే ఎంచుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు ఈ 5 ఏళ్లలో ఎలాంటి సమూలమైన మార్పు తీసుకొచ్చారంటే ఏం చెప్తారు మ్యామ్, ఎస్పెషల్లీ the government సెక్టర్లో ఉన్న హాస్పిటల్స్?
దీనికి మా ముఖ్యమంత్రి గారు నాడు నేడు అని ఒక కాన్సెప్ట్ని ఆరిజిన్ చేయడం జరిగింది. ఒక వ్యక్తికి జబ్బు చేస్తే వైద్యం అవసరం, మరి ఒక హాస్పిటల్కి జబ్బు చేస్తే నాడు నేడు అవసరం. అది ఈరోజు
అబ్బా, ఏమన్నా క్యాప్షన్ ఇచ్చారా?
అది జగనన్న ప్రభుత్వంలో మనం చూస్తాం.
ఓకే ఓకే
సో ఫస్ట్ మనం ట్రీట్మెంట్ ఇవ్వాలన్నా, మనం ఏం చేయాలన్నా మనకు కావాల్సినటువంటి మ్యాన్ పవర్ మనకు కావాలి. ఈ వచ్చే హాస్పిటల్స్లో వైద్య సేవలు అందించాలంటే దానికి కావాల్సినటువంటి హ్యూమన్ రిసోర్స్ మొత్తం మనకు కావాలి. రెండు, ఆ హాస్పిటల్ పరిస్థితి బాగుండాలి, ఆ హాస్పిటల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఉండాలి. కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ ఉన్నప్పుడే ఆ ఉన్న డాక్టర్ ఆ ఫెసిలిటీస్ని వాడుకొని he can treat the patients.
right.
ప్రతి మండలంలో 2 పిహెచ్సిలు ఉండాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఆ పిహెచ్సిలు and at the same time community health centers, area hospitals, district hospitals, teaching hospitals.
Yeah,
అంటే ప్రైమరీ హెల్త్ కేర్ నుంచి టెరిషరీ కేర్ వరకు కూడా ఈ నాడు నేడులో పూర్తి స్థాయిలో మనము ఈ హాస్పిటల్స్ అన్నింటినీ కూడా ఉన్నటువంటి వాటిని రీవ్యాంప్ చేసి వాటిని అన్నిటి కూడా వాటి రూపురేఖలన్నీ మార్చి చక్కగా వాటిని మళ్ళా అభివృద్ధి చేసుకోవటము, and at the same time కొత్త ఫెసిలిటీస్ని ఇంట్రడ్యూస్ చేయడము, అండ్ వీటన్ని స్టాండర్డ్స్ని కూడా ఒక సిస్టమైజ్డ్గా చేసి వీటికి స్టాండర్డ్స్ అని చెప్పి ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేసి అండ్ ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఫెసిలిటీస్ అన్నీ కూడా మనం మెయింటైన్ చేసి దానికి కావాల్సినటువంటి రిసోర్సెస్ని మనం మెయింటైన్ చేసి ఈరోజు మీరు అన్నారు ఇందాక ప్రభుత్వ హాస్పిటల్కి రావాలంటేనే అని మీరు చెప్పారు.
tertiary. అవును అవును. మీరు వెళ్ళారా మ్యామ్ ఎప్పుడైనా ప్రభుత్వ హాస్పిటల్కి?
ఈరోజు డెఫినెట్గా అండి, అంటే ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళాలంటే ఒకరోజు నేను ఆన్ the stage కొంచెం సిక్ అయ్యాను. ఇన్ఫ్యాక్ట్ మా హెల్త్ ప్రోగ్రామ్ అది ఒక ఫెసిలిటీని మేము ఓపెన్ చేసాము.
ఓకే.
లిటిల్ బిట్ ఏదో చిన్న డిహైడ్రేషన్ లాగా అనిపిస్తే మా డిఎంహెచ్ అందరూ ఉన్నారు మా డిపార్ట్మెంటే. సో ఇమీడియట్గా మా డాక్టర్లే అటెండ్ అయ్యి ఇమీడియట్గా అక్కడే ఆ పక్కన ప్లేస్లో నన్ను చూడటం జరిగింది. అండ్ ఇమీడియట్గా I was recovered.
Okay.
అంటే ఇమీడియట్గా ఆన్ స్టేజ్ జరిగింది, మా వాళ్ళు ఇమీడియట్ అటెన్షన్ ఇచ్చి అక్కడే చూసి ఇచ్చేసినటువంటి పరిస్థితులు. సో అంటే నాకు మా వాళ్ళు ఇమీడియట్గా అక్కడ చూసుకొని, అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఏ కైండ్ ఆఫ్ కాన్ఫిడెన్స్ మనకు ఈరోజు ప్రభుత్వ ఫెసిలిటీస్ మీద ఉన్నటువంటి అన్నీ మనం ఏర్పాటు చేసినటువంటి ఫెసిలిటీస్ మీద మనకు నమ్మకం అనేది వస్తుందనేది దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి.
Okay.
అంటే మీరు గతంలో చూసినట్టయితే ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అసలు వెళ్తే డాక్టర్ ఉంటారా లేదా అనేది మనకు తెలియదు. పోయినా ఆ డాక్టర్ ఉన్నా అక్కడ ఫెసిలిటీస్ ఉండేవి కాదు, మందులు ఉండవు, టెస్టింగ్ చేసే ఇవి ఉండవు. సో దేనికైనా కూడా మళ్ళీ వాళ్ళు ప్రైవేట్ మొహం చూడాల్సినటువంటి పరిస్థితి కదా ప్రభుత్వంలో టీడీపీ హయాంలో నెలకొంది. ఇప్పుడు మనం చూసినట్టయితే ఈరోజు వాళ్ళందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, డాక్టర్ ఏ టైంకి ఉంటాడు, ఎప్పటిదాకా ఉంటాడు, అక్కడికి వెళ్తే ఏం మందులు ఇస్తారు, అక్కడ ఏమేమి టెస్టులు చేస్తారు. సో అక్కడికి వెళ్తే they are taken care. So కాబట్టి వాళ్ళకు ఒక ట్రస్ట్ అనేది ఈరోజు జగనన్న పాలన మీద, జగనన్న ప్రభుత్వం మీద ఈరోజు ఏర్పడింది. ఎందుకంటే హాస్పిటల్స్లో వాళ్ళ ఫంక్షనింగ్ అనేది already they have seen.
It's change. But tell me, primary health centers నుంచి టెరిషరీ హెల్త్ సెంటర్స్ వరకు ఇప్పుడు ఇన్ని హాస్పిటల్స్లో ఎంత పర్సంటేజ్ వరకు మీరు ఈ 5 ఏళ్లలో రీవ్యాంప్ చేయగలిగారు?